Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మనము రాముడు వనవాసం వెళ్ళడానికి సిద్ధపడ్డాక సీతతో నువ్వు ఇక్కడే ఉండి చక్కగా అందరికీ సేవ చేసుకొని నీ పత్ని ధర్మం నెరవేర్చని చెప్పినప్పుడు సీత ఒప్పుకోకుండా ఎన్నో ఉదాహరణలు చెప్పి, అంతేకాకుండా నువ్వు కానీ నన్ను తీసుకెళ్ళడానికి ఒప్పుకోకపోతే విషం తాగి కానీ, అగ్నిలో దూకి కానీ, నీళ్లలో పడి కానీ ప్రాణాలు విడుస్తాను, ఇది మాత్రం ముమ్మాటికి నిజమని కరాఖండిగా చెప్పేసింది. సీత ఇలా అనేక విధాలుగా తనని అడవులకు తీసుకుపోమని రాముణ్ణి ప్రార్థిస్తుంటే రాముడు అడవిలో జనాలెవ్వరూ ఉండరు, ఈ సీత ఎంతో సుకుమారి, మరి అక్కడ ఈమెను నేను ఎలా కాపాడుతాను అనే ఉద్దేశంతో సీతను అడవికి తీసుకొని పోవడానికి ఒప్పుకోలేదన్నమాట. సీత అతను అలా ఒప్పుకోనందుకు కన్నీరు మున్నీరుగా దుఃఖిస్తూ ఉందిట. అలా దుఃఖిస్తున్న సీతను చూసి ఆమెను ఎన్నో విధాలుగా ఊరడిస్తున్నట్ట రాముడు. రాముడు ఎంత ఊరడిస్తే అంత గట్టిగా ఇంకా ఎలాగైనా వనాలకు రావడానికి రాముణ్ణి సమ్మతింపచేయాలనుకుని సీత బతిమిలాడటం మానేసి కోపంతో తిరస్కారంతో మాట్లాడడం మొదలుపెట్టిందన్నమాట. రామ, నా తండ్రి జనక మహారాజు స్వభావంలో స్త్రీ అయిన పురుషాకారంతో ఉన్న నిన్ను అల్లుడుగా పొందాడే, మరి నీకు నన్ను ఇచ్చేటప్పుడు ఆయనకి ఈ యథార్థ రూపం తెలియదు కాబోలు, పురుష రూపంలో ఉన్న స్త్రీవి నువ్వు అని అంటోంది. చూసారా? ఆ విషయం తెలుసుంటే నీకు నన్ను ఇచ్చి పెళ్లి చేసే ఉండేవాడే కాదు. ప్రకాశించే సూర్యుల్లోలాగా ఈ రాముల్లో ఎంత మాత్రం తేజస్సు లేదు. తేజస్సు ఉన్నదని జనం చెబుతున్నారంటే అది వారి అజ్ఞానం తప్ప వేరే ఏమీ కాదు. అదే నిజమైతే సూర్యుల్లోలాగా రాముల్లో తేజస్సు కనపడదా? నీవు మనసులో ఏం పెట్టుకుని ఇలా నన్ను కాదంటున్నావు? మహాపరాక్రమశాలివైన నీకు అసలు దేనివల్ల భయం? నీవు తప్ప వేరే గతి లేదే నాకు, నన్నెందుకు విడిచిపెట్టాలనుకుంటున్నావు? సావిత్రీదేవి తన భర్త అయిన సత్యవంతుణ్ణి అనుసరించినట్లు నేను కూడా నీ అధీనురాలై నిన్ను విడిచేదాన్ని కాదు. మరి తాను పుట్టిన కులాన్ని చేరితే దుష్ట స్త్రీలాగే నేనెప్పటికీ మనసులో నిన్ను తప్ప ఇతర పురుషులను తలచేదాన్ని కాదు. మరి నీతోటే అరణ్యాలకు వస్తా, నిన్ను విడిచి ఉండలేను. యవ్వనంలో ఉన్నదాన్ని, చాలా కాలం నీతో ఉన్నదాన్ని, పతివ్రతను భార్యను అయినా నన్ను పురుషులకు ఇచ్చి జీవించేటట్లు నీకై నీవే ఇతరులకు ఇవ్వడానికి చూస్తున్నావే. మరి ఎవరి హితం కోసం అసలు నువ్వు ఇలా చెప్తున్నావు? ఎవరి కోసం నువ్వు నన్ను వనాలకు రావద్దంటున్నావు? ఆ కౌసల్య, దశరథుడు ఇంకా మొదలైన గురుజనులందరూ కూడా నీవెల్లప్పుడూ కూడా వసుడవై వారు చెప్పినట్లు చేస్తూ ఉండు. నేను మాత్రం నిన్ను అనుసరించే వస్తాను. సమస్త నీతులు తెలిసిన నీవు నన్నిక్కడ విడిచిపెట్టి వనాలకు వెళ్ళడానికి వీల్లేదు. తపస్సు చేయడం కానీ, అడవుల్లో ఉండడం కానీ, స్వర్గంలో ఉండడం కానీ నాకు నీతోటే కావాలి కానీ వేరే కాదు. నువ్వు వెనక వస్తూ ఉంటే ఎలాంటి కష్ట మార్గాల్లోనైనా నాకు ఉద్యానవనాల్లో తిరిగేటప్పుడు ఉండేటంత సుఖంగా ఉంటుంది, ఎంత మాత్రం కష్టంగా ఉండదు. నువ్వు పక్కన ఉంటే ముళ్ళు తాకినా మృగాలను తాకినా నాకు సుఖంగానే ఉంటుంది. అడవిలో పెద్ద గాలికి వంటికి అంటుకునే దుమ్ము ధూళి కూడా నాకు కస్తూరిలాగా సుగంధంగా ఉంటుంది అని అనుకుంటున్నాను నేను. నీతో వనాలలో కలిసి పచ్చిక మీద పడుకోవడం కన్నా చిత్రకంబళాలు పరిచిన పాన్పులపై పడుకోవడం నాకు ఎంత మాత్రం సుఖం కాదు రామా. అడవిలో నువ్వు దుంపలు పళ్ళు ఏ కొంచెం పెట్టినా నాకు అవి అమృతంలాగే ఉంటాయి. నేను వనాల్లో కందమూలాదులను భక్షిస్తూ సుఖంగానే ఉంటాను. నా తల్లివి కానీ తండ్రిని కానీ నా ఇంటిని కానీ ఎంత మాత్రం తలుచుకోను. నువ్వు నన్ను అడవికి తీసుకోపోతే అక్కడ నా వల్ల నీకు ఏ మాత్రం కష్టం కానీ దుఃఖం కానీ కలగనివ్వను. నన్ను కాపాడటం నీకు ఏమాత్రం కష్టం కాదు. నాకు నీతో ఉండడమే స్వర్గం, నువ్వు లేకుంటే నరకం. నేను ఇంత చెప్పినా నువ్వు నన్ను వదిలిపెట్టి వనాలకు పోతే శత్రువులైన భరతాదుల వంశంలో నేను ఎంత మాత్రం ఉండను. ఇప్పుడే నీ ఎదుటే విషం తాగి ప్రాణాలను విడిచేస్తా. ఇప్పుడు చావకపోయినా నీవు నన్ను విడిచి వెళ్ళిన తర్వాతైనా దుఃఖం ఆపుకోలేక చచ్చేదాన్ని. నిన్ను విడిచి ఒక్క క్షణం కూడా నేను ఉండలేను. అలాంటప్పుడు 14 ఏళ్ళు నిన్ను వదిలిపెట్టి ఎలా ఉంటాననుకున్నావు అని సీత ఈ విధంగా చెప్పి పెద్దగా ఏడ్చేస్తోందిట. రాముణ్ణి గట్టిగా కౌగిలించుకుని మరీ మరీ మాట్లాడుతూ ఇంకా ఇంకా ఏడుస్తోందిట. రాముడు చెప్పిన కర్ణ కఠోరములైన మాటలు విని విషం పూసిన బాణాలు తాకిన ఆడ ఏనుగులాగా సీత ఖిన్నురాలై మరి చక్కగా ఆరణితో మదింపబడిన ఎంతో కాలంగా తనలో అణిగి ఉన్న నిప్పును కక్కినట్లు అమంగళం కలుగుతుందనే సందేహంతో చాలా కాలంగా లోపల అణుచుకుని ఉన్న కన్నీళ్లను జారవిడుస్తోందిట. ఆ సీత కళ్ళ నుండి కన్నీళ్లు ధారగా కారటం వల్ల కళ్ళ కాటుకంతా పోయి కళ్ళు స్ఫటికంలా స్వచ్ఛంగా కనిపిస్తున్నాయట. మరి కమలాల నుండి నీళ్లు కారుతున్నట్లుగా ఉన్నాయట ఆమె కళ్ళు. అలా సీతాదేవి మొహం కన్నీరు కమ్మి ఉండటం చేత నీళ్ల నుండి బయటకు తీసిన కమలాలు ఎండ తాకిడికి వాడితే ఎలా ఉంటాయో అలా ఉన్నాయట కళ్ళు. మహా దుఃఖంతో మూర్ఛపోయినట్లు మరి నేల మీద పడి ఉన్న సీతాదేవిని రాముడు తన బాహువుల్లో కౌగిలించుకున్నట్ట. మంచి మాటలతో ఆమెను ఊరడిస్తూ చెప్తున్నట్ట. మరి ఏం చెప్తున్నాడనేది, ఎలా ఊరడిస్తున్నాడు అనేది మనం రేపు కలిసినప్పుడు తెలుసుకుందామర్రా. చూడండి, సీత వదిలిపెట్టి వెళ్తే సుఖాల్లో ఉండు అంటే కూడా ఆ సుఖాలని ఏ మాత్రం కూడా లెక్క చేయకుండా తనతో ఉండడమే ఎంత ఆనందం అనేది ఎన్ని విధాలుగా భయంతో, బాధతో, కోపంతో, ప్రేమతో అన్ని రకాలుగా మాట్లాడుతూ రాముణ్ణి ఎలాగైనా సరే ఒప్పించాలని ప్రయత్నిస్తోంది కదా. మరి ఆ భావం మనం తెలుసుకుంటే అసలు భర్తతో ఉంటే అడవుల్లో ఉన్నా కూడా అది స్వర్గంతో సమానం అనే మాట ఆ సామెతకి కరెక్ట్గా సీత అన్వయించుకొని చెప్తుందన్నమాట మాటలన్నీ. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందాం. మరి బాయ్. మీ గౌరీ పూర్ణ.